Hello everyone, welcome back our channel. ఈరోజు స్టోరీ ఏంటి అంటే తెలుగు తృప్తి లెసన్. పూర్ణయ్యని బావగాడంటారు అందరూ. బావగాడు లేకపోతే సరదా లేదు, సంబరమూ లేదు. పెళ్ళి గాని పేరంటం గాని వంట హంగంతా బావగాడే. వంట వాళ్ళని కూర్చొనిచ్చేవాడు కాదు, నించోనిచ్చేవాడు కాదు, పరుగులు పెట్టించేవాడు కాదు. ఇక తినేవాళ్ళకి భోజనం మీద తప్ప వేరే ధ్యాస రానిచ్చేవాడు కాదు. ఒకసారి వనసంతర్పణ పెట్టుకున్నారు. జనమంతా మామిడి తోపులో చేరారు. చాపలు పరిచి పిచ్చాపాటి మాట్లాడుకునేవారు కొందరు. గాడిపోయి తవ్వించాడో లేదో బావగాడు జనం మధ్యకు పరిగెత్తుకొచ్చాడు. అందరూ వినండ్రా అని పెద్దగా గావుకేక పెట్టి మాటలు మానిపించాడు. వంటకాలు ఇలా తయారు చేస్తున్నాను అంటూ లిస్టు చదివాడు. వంకాయ మెంతికారం పెట్టిన కూర, అరటికాయ నిమ్మకాయ పిండిన కూర, పెసరపప్పుతో చుక్కకూర, వాక్కాయ కొబ్బరి పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి, అల్లం ధనియాల చారు, మసాలా పప్పు చారు, జీడిపప్పు పచ్చకర్పూరాలతో పాయసం, మామిడి కోరుతో పులిహోర, గుమ్మడి వడియాలు, పూరమిరపకాయలు. అందరికీ సమ్మతమేనా నరిచాడు. సమ్మతమేమిటి నా మొహం! అప్పటికప్పుడు అందరి నోళ్ళల్లో నీరూరించే ఇంకా వంటకాలు కాకముందే భోజనం మీద అందరికీ మమకారం పెంచాడు. జీహ్వ గిలగిలలాడుతుండగా అందరి కడుపుల్లో ఆకలి అగ్నిలా లేచింది. అంతటితో ఆగడు కద కాదా బావుగాడు. మరో అరగంటలో వంకాయలు కడిగించి బుట్టలో వేయించి అందరి దగ్గరకు ప్రదర్శనకు పట్టుకొచ్చాడు. చూసారా, లేత వంకాయలు నవలవలాడుతున్నాయి. మెంతికారం పెట్టి కూర వండిస్తున్నాను, దగ్గరుంచి కోయించి వచ్చాను అని అందరికీ చూపించి వెళ్ళిపోయాడు. ఆ తరువాత జనానికి వేరే ఆలోచనలు పోయేవి కావు. వంకాయ గురించే చర్చలు. వంకాయ ఎన్ని రకాలుగా కూరలు చేయొచ్చు, కాయ కాయ పలంగా పండితే రుచా, తరిగి వండితే రుచా, అసలు రుచి వంకాయలో ఉందా, వంకాయ తొడిములో ఉందా, ఇలా చర్చలు సాగాయి. మరో అరగంటకి నిగనిగలాడే వాక్కాయల బుట్టతో లేత చుక్కకూర మేపుతో వచ్చి అందర్నీ పలకరించాడు. వాక్కాయ దివ్యమైన పులుపు చూడండి అని తలా ఓ కాయ పంచాడు. చుక్కకూర కందిపప్పుతో కంటే పెసరపప్పుతో మహా చక్కగా మేళవేస్తుంది అని అందరికీ మళ్ళీ జ్ఞాపకం చేశాడు. మళ్ళీ జనం అంతా వంట కబుర్లలో పడేవారు. బావగాడు ఇలా ప్రదర్శనలిస్తుంటే ఆకలి రెపరెపా పెరుగుతుంది. ఇక అక్కడ గాడిపొయ్యి దగ్గర వంట వాళ్ళని పరుగులు తీయిస్తున్నాడు. పాయసంలో ఎత్తుకు ఎత్తు జీడిపప్పు వెయ్యమని పురమాయిస్తున్నాడు. ఓ పక్క పులిహోర తిరగమూత వేయగానే రయ్యిన జనం దగ్గరకు పరిగెత్తుకు వచ్చి, ఆ వాసన చూసారా, పులిహోర తిరగమూత సన్నబియ్యంతో చేయిస్తున్నాను అని మళ్ళీ మాయమయ్యేవాడు. మళ్ళీ జనానికి ఆకలి ఉవ్వెత్తున లేచింది. ఆకలి నిలువెత్తయ్యింది. తాటి ప్రమాణమయ్యింది. శరీరమంతా ఆకలే ఆయి కూర్చుంది. జనమంతా ఎప్పుడు వడ్డిస్తారా అని ఆవురావురమంటున్నారు. ఎట్టకేలకు గంట కొట్టుడు బావగాడు లేత అరిటాకులు శుభ్రంగా కడుక్కోండి అని వరుసల మధ్య కూర్చి హెచ్చరించాడు. సుబ్బయ్యన్నయ్యకు ఒక ఆకు వేస్తావేం, రెండు ఆకులు కలిపి వేయించు అంటున్నాడు. వడ్డనలు మొదలయ్యాయి. నేతి జారి పుచ్చుకొని పేరు పేరున అందర్నీ అడిగి వడ్డిస్తున్నాడు. వంకాయ వదిలేయకూడదు. నిమ్మకాయ పిండిన అరటికాయ కూరలో కరివేపాకు రుచి తమకు తెలియనిది కాదు అంటూ మళ్ళీ కూర వడ్డింపించి ఆకలి పెంచుతున్నాడు. జనం అబగా తింటున్నారు. చుక్కకూర పప్పులో పూర మిరపకాయలు మిలాయించండి. పప్పుచారులో గుమ్మడి వడియాలు కలిపి చూడండి. వాక్కాయ పచ్చడిలో పెరుగు పచ్చడి నంజుకోవచ్చు, తప్పులేదు. ఇంకా విస్తట్లో మిగిల్చ మిగిల్చవేం? పూర్తి చేసి పాయసానికి ఖాళీగా ఉంచుకో. అప్పుడే మంచి నీళ్లు తాగేయకు, మీగడ పెరుగుతుంది. ఇలా ఎగసన తోస్తుంటే ఎవరాగలరు? జనం కలబడి భోంచేశారు. జన్మలో ఇంత దివ్యమైన వంట ఎరగమన్నారు. విస్తళ్ల ముందు నుంచి పైకి లేవడమే కష్టమైంది. అందరికీ తాంబూలాలు ఇచ్చి ఇచ్చిన తరువాత వంట వాళ్ళని కూర్చోబెట్టాడు బావగాడు. కష్టపడి వండారు, తినకపోతే ఎలా అని కొసరు కొసరి వడ్డించాడు. వాళ్ళ భోజనాలు కూడా ఆయన తరువాత అందరికంటే ఆఖరున గాడిపొయ్యి పక్కన ఓ చిన్న ఆకు వేసుకొని తను కూర్చున్నాడు. అప్పటికి కూరలు మిగల్లేదు. ఓ గంటె పప్పు, కాస్తంత పచ్చడి, గుప్పెడు పులిహోర మిగిలితే అవే వడ్డింపించుకొని వంట రుచిని మళ్ళీ మళ్ళీ మెచ్చుకుంటూ అందరి భోజనం తనే చేస్తున్నాను అన్నంత హాయిగా భోంచేశాడు. తనకేం మిగల్లేదనే బాధ లేదు. నలుగురు హాయిగా తృప్తిగా రుచిగా తిన్నారనే సంతోషం ఆ బావగాడికి తాంబూలపు పెదాలపైన చిరునవ్వు. సో ఇతనికి ఏంటి అంటే అందరూ తిన్నది తను తిన్న అన్నీ కూడా హ్యాపీగా తిన్నారు, రుచికరంగా ఉన్నాయి, తృప్తిగా తిన్నారు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. తినే తినే ఆలోచన ఏంటి అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ వేరే మాటల్లో పడకుండా ఇలాంటి మాటల కోసం మాట్లాడుకునేటట్లు వంట కోసం వాటి కోసము అని చెప్పి ఆలోచించాడనమాట. సో అందుకే తిను ఏం చేశాడు అంటే అక్కడ వంట చేస్తున్నప్పుడు అలా డైవర్ట్ చేస్తూ ఉండేవాడు. వంట చేసిన ప్రతిసారి కూడా ఆ కూర కోసం ఈ కూర కోసం చెప్తూ ఉండేవాడు అనమాట. తిను కూడా చూడండి అందరిలాగా కాకుండా తనకి ఏది మిగిలిందో అదే హ్యాపీగా తినుకుంటూ అందరినీ తలుచుకుంటూ చేసుకుంటూ తనకున్న దాంట్లోనే తృప్తిగా తిన్నాడు. అంతేగాని లేదు నాకు నాకు లేదు నేనే చేశాను నాకు లేదు అని చెప్పి మాత్రం ఎప్పుడు కూడా తను గర్వంగా కానీ ఇలా లేదు అని బాధపడడం కానీ అయితే ఏమీ చేయకుండా తనకున్న దాంట్లోనే తృప్తిగా హ్యాపీగా తిని సంతోషంగా ఉన్నాడు. ఈ లెసన్ ద్వారా ఏంటి అంటే మనం ఏదైనా అంతే కదా, మనకు ఏదైనా వచ్చింది అంటే దాన్ని చూసి తృప్తి పడాలి కానీ ఇంకా మనకి కావాలి అనుకోవడం అయితే కరెక్ట్ కాదు అని చెప్పి ఈ లెసన్ ద్వారా నేర్చుకున్నాం.